హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు మీకు నేను వంట చేయటం లేదండి, ఒక ఉపయోగకరమైనటువంటి పువ్వు గురించి చెప్తున్నాను. ఇవి మనకి సీజనల్గానే దొరుకుతాయి, ఎవరికైనా ఫ్రీగా దొరికేదేనండి. అదేంటంటే వేప పువ్వు. జనరల్గా మనము ఉగాది పండుగప్పుడు ఉగాది పచ్చట్లో తప్పనిసరిగా ఉగాది పువ్వు తెచ్చుకొని ఉగాది పచ్చట్లో వేసుకుంటూనే ఉంటాం కదా. అలాంటప్పుడు కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, అది బాగా కడిగి శుభ్రంగా ఎండబెట్టేసుకుంటే వాటిలో చాలా లాభాలు ఉంటాయండి. అవి ఆరోగ్యానికి మంచిది, అలాగే మనకి కడుపులో కానీ శరీరం మీద దద్దుర్లు కానీ తల జుట్టుకు కానీ అన్నిటికీ మంచిదంట. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చు. ఇలాంటి హెల్తీ విషయాలు ఏదన్నా తెలిసినవి టిప్స్ అన్నీ చెప్తూ ఉంటే చూసి నా స్కూల్ విషయాలు అలాంటివన్నీ వీడియోలు పెడుతూ ఉంటాను, అవన్నీ తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు వేప పూతను చూడండి ఎలా ఉందో. ఈ పూత ఇంత చక్కగా ఆకు చూడండి ఎంత పువ్వు పూసిందో. ఇదంతా కూడా మనకి అందుబాటులో ఉందనుకోండి. మాకు దేవుడి దేవుడి పక్కనే అమ్మవారి చెట్టు ఉంటుందండి, మా చాలా ఈజీగా అందుకోవచ్చు, కోసుకోవచ్చు. కొంచెం చిన్న చెట్లు అయితే అందుతాయి, పెద్ద చెట్లు అయితే అందవు. పైకి ఎక్కినప్పుడు కొమ్మలతోనే కోసి పిచ్చుకోవాలి. ఆ పువ్వునంతా కూడా మెల్లగా కట్ చేసేసి ఆ ఈనెలంతా తీసేసేసి మనం ఆకును పువ్వుని శుభ్రంగా కడిగేసి ఇలా పెట్టేసుకున్నాను.
ఈరోజు వేప పువ్వుతోటి ఆరోగ్యమైన సూత్రాలు ఏంటో, దేనికి మంచిదో చూద్దామండి. దానికోసం మనకు సీజనల్గా దొరికే ఇలాంటి వేప పువ్వుని చక్కగా తీసేసుకొని ఇలా ఎండబెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, దీనివల్ల మనకి ఎన్ని అనారోగ్యాలు తగ్గుతాయి అంటే ఒంటి చర్మం పైన దురదలు, తలలో ఉండే చుండ్రు, తలలో దురద, షుగర్ పేషెంట్లకి జీర్ణశక్తిని చక్కగా పెంచుతుంది. యాంటీబయాటిక్ లాగా, యాంటీ మైక్రోవియల్ లాగా ఉండి మన నోటి పూతని, కళ్ళ సమస్యలు
తగ్గుతాయంట. అలాగే వీటిని పొడి చేసేసి కషాయలాగా గనక చేసేసుకొని తాగుతూ ఉంటే
గ్యాస్ ట్రబుల్స్, జలుబు, దగ్గు, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మనకు కొవ్వు, పొట్టని చక్కగా సన్న లావు తగ్గించేస్తుంది. ఇది చారులా లాగా చేసేసుకొని కూర పొడిలో లాగైనా వేసేసుకోవచ్చు. ఏ కూరల్లోనైనా చక్కగా వేరుశనగ పప్పులు ఇవి పొడి కొట్టేసుకొని చక్కగా వాడేసుకోవచ్చు. తేనెలో కలిపి దీన్ని కనుక మనం గాయాలపైన పొక్కులపైన పూసామనుకోండి, చక్కగా పొడి చేసేసి అప్పుడు మనకి పుండ్లు త్వరగా తగ్గిపోతాయండి. అదే నువ్వుల నూనెతో ఈ పొడి కలిపేసి బ్లాక్ హెడ్స్, మన ముఖం నిండా నల్లగా మచ్చలు వచ్చి ఉంటాయి చూడండి, బ్లాక్ హెడ్స్ లేదు మంగు మచ్చలు, అలాంటి మచ్చలు కూడా తేనెతో కలిపి కానీ నూనెతో కలిపి కానీ పూస్తే ఈజీగా తగ్గిపోతాయి. ఇది పరగడుపున ప్రతిరోజు వేప పువ్వు పొడిని కనుక గోరువెచ్చని నీటిలో టీ లాగా చేసుకొని తాగితే మన పొట్టలో ఉన్న అజీర్ణాన్ని, నులిపురుగుల్ని, కడుపులో నొప్పి అలాంటి అనారోగ్యాలన్నీ చక్కగా తీసేసి మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి పంపించి కాలేయాన్ని ఎంతో ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ పచ్చి పువ్వులు పేస్ట్ చేసి పుండులు లాంటి పైన పూస్తే కనుక ఆ పుండ్లు కూడా ఈజీగా తగ్గిపోతాయి. తప్పనిసరిగా మీకు దగ్గరలో కనుక ఇలా వేప చెట్టు ఉండి వేప పూత ఈ సీజన్గా దొరుకుతుంది. ఇలాంటి పూతను తెచ్చుకొని ఎంచక్కా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకంటే మా పక్కనే ఉంటుంది చెట్టు, నాకు ఆకు పువ్వు దొరికింది కాబట్టి తెచ్చుకున్నాను. అలాగే ఈ ఆకులు కూడా మనం చక్కగా ఈ కొమ్మలైనా దీనికి వచ్చిన రెమ్మలైనా అన్నిటిని మనం కొంచెం నీడలో ఎండబెట్టేసి మనం బియ్యాల్లో, పప్పుల్లో, ఉప్పుల్లో కనుక పెట్టేస్తే పురుగు పట్టకుండా కూడా చేస్తాయండి. చూసారు కదండి, ఇలాంటి ఇన్ని లాభాలు ఉంటాయి వేప పువ్వులో. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్ని చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా మర్చిపోవద్దండి. ఇప్పుడే సీజను ఆకు పోతుంది, పువ్వు అయిపోయే టైం అవుతుంది, కాయలు వచ్చేస్తాయి. త్వరగా ఎవరికి దగ్గరలో ఉంటే వాళ్ళు ఇన్ని ఉపయోగాలున్నా ఈ వేప పువ్వుని తెచ్చుకొని స్టోర్ చేసుకొని సంవత్సరం పొడుగుతా వాడేసుకోండి ఫ్రెండ్స్. దీంతో మనము కారపొడులు చేసుకోవచ్చు, పప్పుచారులో వాడుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు, రకరకాలైన వంటలు చేసుకోవచ్చండి.
ఈ పువ్వుని శుభ్రంగా కడిగి చక్కగా ఈనెలన్నీ తీసేసి నేను నీడలోనే ఎండబెట్టేశాను. దీంతో ఫ్రై చేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు, అలాగే చారు చేసుకోవచ్చు. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి, సీజనల్గా దొరికేది కాబట్టి త్వరగా మీకు దొరికినప్పుడు తెచ్చి మీరు కూడా రెడీగా చేసేసుకోండి. ఇవన్నీ మన వీడియోలు కూడా ఉన్నాయండి. వీటితో ఏమేమి చేసినా అవి కూడా వీడియోలు చూడండి ఫ్రెండ్స్.
షుగర్ పేషెంట్లకైనా, డైజెషన్ ప్రాబ్లము, కడుపులో అమీబియాస్ లాంటివి ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి.
మన ఆరోగ్యానికి ఇంత మేలు చేసే వేప పువ్వుని తెచ్చి మీరు చక్కగా స్టోర్ చేసేసుకొని సంవత్సరం పొడుగుతా వాడుకోవచ్చు అంటండి. మీరు కూడా ట్రై చేయండి. మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని ఇంతకు ముందు తెలియకపోతే మీరు నా వీడియో చూసిన తర్వాత అయినా చక్కగా అవి తెచ్చేసుకొని ఉపయోగించుకోండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇవే simple simple tips, healthy recipes, మా స్కూల్లో జరిగే వింతలు విశేషాలు, నేను ఎక్కడికైనా బజార్కి వెళ్ళినప్పుడు షాపింగ్లు కానీ లేకుంటే టూర్లు వెళ్ళినప్పుడు అవన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవుతారు కదా ఫ్రెండ్స్. మీ లైకింగే మాకు బూస్టింగ్ అండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye.